హాయ్ ఫ్రెండ్స్, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇటీవల APPSC deputy EO notification release చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను ఆ నోటిఫికేషన్కు ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఆ డిప్యూటీ డిఈఓ పోస్ట్ యొక్క ప్రమోషన్ ఛానల్ ఏంటి, ఎంత కీలకమైన ఉద్యోగ బాధ్యతల్ని చేపట్టే అవకాశం ఉంది, ఏ ఏ ఎగ్జామ్స్కి ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు వాటిని స్కిప్ చేసి దీనికి చదవచ్చు, రిజర్వేషన్ మెథడ్ ఏంటి, అలాగే ఇది స్టేట్ క్యాడరా జోనల్ క్యాడరా, ఎలా రిక్రూట్ అవుతుంది, ఇలాంటి విషయాల్ని చర్చించబోతున్నా. అయితే మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఉభయ రాష్ట్రాల్లో పోటీ పరీక్షలకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని, అదేవిధంగా ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలతో పాటు కంటెంట్ని కూడా అందివ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ అయ్యేలాగా ప్రమోట్ చేయండి. సో అయితే ఈ డిప్యూటీ డిఈఓ నోటిఫికేషన్ కోసం మాట్లాడుకునే ముందు కొంతమంది ఈ గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించి బీసీ ప్రభుత్వ ఉద్యోగులు తమ ఇన్కమ్ 8 lakhs దాటింది, మేము నాన్ క్రిమి లేయర్ కిందకు వస్తామా క్రిమి లేయర్ కిందకు వస్తామా అని అడుగుతున్నారు. మీరు ప్రభుత్వ ఉద్యోగి అయితే మ్యాక్సిమం మీరు ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా మీ ఇన్కమ్తో సంబంధం లేదు. మీ తల్లిదండ్రి యొక్క స్టేటస్ని మాత్రమే క్రిమి లేయర్కి పరిగణలోకి తీసుకుంటారు. అదే మనకి GOMS number 3 backward classes ఉంది కదా, అది అదే చెప్తుందనమాట. అంటే మీ తల్లిదండ్రిలో ఒక రాష్ట్రపతి అయినా, ఉపరాష్ట్రపతి అయినా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులైనా, లేదా ఇతర హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులైనా, ఇలాంటి రాజ్యాంగ పదవుల్లో ఉన్నా కానీ మీ తల్లిదండ్రులులో ఒకరు ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఎఫ్ఎస్ కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయ్యి, అది కూడా ప్రమోషన్ ఛానల్ అయితే కాదు. అలాగే మీ తల్లిదండ్రులు ఇద్దరు గ్రూప్ 1లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయ్యి, అలాగే గ్రూప్ 2లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయ్యి, ఇలాంటి కండిషన్స్కి మాత్రమే క్రిమి లేయర్ సంపన్న శ్రేణికి మీరు చెందుతారు. అదర్ దాన్ మీ ఇన్కమ్తో సంబంధం లేదు. మీరు ఆల్రెడీ గ్రూప్ 1 ఆఫీసర్ అయినా మళ్ళీ మీకు ఇన్కమ్ 12-13 లక్షలు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో మీరు నాన్ క్రిమి లేయరే, నాన్ క్రిమి లేయర్లోకి అప్లై చేసుకోవాలి. రైట్, దానికోసం పక్కన పెట్టేస్తే ఇక డిప్యూటీ డిఈఓ నేను థంబ్నైల్లో చెప్పినట్టు వన్స్ ఇన్ ఏ జనరేషన్, తరానికి ఒకసారి ఒక మెంటార్ అని చెప్పి ఈ ఎగ్జామ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా, అదేవిధంగా అర్హత ఉండి ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వకపోయినా అది మనకి మనం ఆత్మద్రోహం చేసుకున్నట్టే. ఎందుకో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మీకు తెలుస్తుంది. అయితే ఎగ్జామ్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినా కానీ స్టిల్ ఇంకా కొన్ని డౌట్స్ అయితే మిగిలిపోయాయి. కానీ వాటిని ఈ వీడియోలో నేను వివరించే ప్రయత్నం చేస్తా, వాటిని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తా.
డిప్యూటీ డిఈఓ అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మీకు తెలుసు. దాని యొక్క ఫస్ట్ క్వాలిఫికేషన్ లేదా ఫస్ట్ క్వాలిఫికేషన్ కోసం మాట్లాడుకుంటే మీరు ఎనీ పీజీ చాలు, బీఈడి అవసరం లేదు. అంటే అందులో ఏమన్నారంటే బీఈడిలో అడ్మిషన్ పొందడానికి సూటబుల్ అయ్యే సబ్జెక్ట్లో పీజీ కావాలి అని అన్నారు. అంటే ఎనీ పీజీ, ఎంఏ తెలుగు కానీ, ఎంఏ ఇంగ్లీష్, ఎంఏ హిందీ లేదా ఇతర పీజీలు చేసినా కానీ దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే ఎంటెక్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందా సార్ అని కొంతమంది అడగడం జరిగింది. యాక్చువల్గా ఎంటెక్ చేసిన వాళ్ళకి బీటెక్లో మ్యాథ్స్ ఒక సబ్జెక్ట్గా ఉంటుంది. మ్యాథ్స్ మెథడాలజీతో బీఈడి చేసుకోవటానికి ఇప్పుడు అవకాశం ఉంది. కానీ ఎంటెక్లో అలాంటి సబ్జెక్టులు మెథడాలజీ అంటే బీఈడిలో మెథడాలజీ ఉన్న సబ్జెక్టులు అక్కడ లేవు కాబట్టి ఇది కొంత డౌట్ఫుల్గా ఉంది. యాక్చువల్ నోటిఫికేషన్లోనే ఆ స్పష్టత ఇవ్వాలి. ఈ కింద కింద సబ్జెక్టులలో అర్హత ఉంది వీళ్ళకని చెప్పి ఒక ఎనెక్జర్ పడేస్తే అయిపోయేది. సో బీఈడి చేయటానికి సమానమైన, బీఈడిలో అడ్మిషన్ పొందటానికి సమానమైన క్వాలిఫికేషన్తో పీజీ ఉంటే సరిపోతుందని అన్నారు. సో మీరు పీజీ ఉన్న వాళ్ళంతా ఈ ఎగ్జామ్కి మ్యాక్సిమం చదవచ్చు, అది క్వాలిఫికేషన్. ఇక నెక్స్ట్, ఇది స్టేట్ క్యాడర్ పోస్ట్నా ఏంటి అని ఒక డౌట్ ఇంకొకటి ఉంది. ఇది కంప్లీట్లీ స్టేట్ వైజ్ పోస్ట్. ఎట్టి పరిస్థితుల్లో మన స్టేట్ క్యాడర్ పోస్టులు, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2లో ఏఎస్ఓ ఎలా అయితే రాష్ట్రంలో ఉన్న అందరూ అభ్యర్థులు అర్హులో రిజర్వేషన్ల ప్రాప్తికి, అలా ఈ పోస్టు కూడా మీకు ఏ జోన్లో ఉన్న ఆ పోస్టు మీరు స్టేట్ క్యాడర్ పోస్ట్ కాబట్టి రాష్ట్రంలో ఉన్న అందరూ అభ్యర్థులు అర్హులు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి చాలా డౌట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ జోన్లో బీసీఏకి పోస్ట్ లేదు, అదేవిధంగా బీసీడీకి పోస్ట్ లేదు. పోస్ట్ లేదని చెప్పి ఈ ఫస్ట్ జోన్కి చెందినటువంటి వ్యక్తులు మాకు పోస్ట్ కేటాయించబడలేదు, మేము చదవడం అనవసరం అనుకుంటున్నారు. లేదు, ఇక్కడ సెకండ్ జోన్లో బీసీఏకి ఒక పోస్ట్ ఉంది, థర్డ్ జోన్లో ఒక పోస్ట్ ఉంది, బీసీడీ ఉమెన్కి మూడు జోన్లలో మిగతా మూడు జోన్లు అంటే 2, 3, 4 జోన్లో పోస్ట్ ఉంది. సో ఈ పోస్టులకి జోన్ 1 వాళ్ళు కూడా ఎలిజిబుల్, జోన్ 1 వాళ్ళు కూడా eligible. This is a state cadre post. State cadre పోస్టులకి రాష్ట్రంలో ఉన్న అందరు అభ్యర్థులు రిజర్వేషన్ల ప్రాప్తికి అర్హులు. మళ్ళీ చెప్తున్నాను, రిజర్వేషన్ల ప్రాప్తికి అర్హులు. అయితే మీకు అలాట్మెంట్ అయినప్పుడు ఆ ఏరియాలో అలాట్ చేస్తాము అని చెప్పారు. పోస్ట్ని మీకు అలాట్ చేసినప్పుడు ఆ ఏరియాలో అలాట్ చేస్తామంటున్నారు. యాక్చువల్గా ఇది ఇవ్వకపోతే పోయింది అంటే మనకి జనవరి 9 నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి, అప్పుడు తెలుస్తుంది అసలు జోనల్ ఆప్షన్ ఇచ్చుకోమంటారా లేదా అనేది జనవరి 9 తెలుస్తుంది. అంటే ఎందుకు అలా ఇచ్చుండొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జోన్ 2లో టోటల్ పోస్టులు 12 ఉన్నాయి, ఇక్కడ జోన్ 3లో టోటల్ పోస్టులు 8 ఉన్నాయి. ఒక బీసీఏ అభ్యర్థి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది బీసీఏ, బీసీఏ అభ్యర్థి ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయని ఇక్కడ ఇచ్చాడు అనుకోండి మొదటి ఆప్షన్, అతను బీసీఏ టాపర్ అనుకోండి, బీసీ జోన్ 3కి లోకల్ అనుకోండి, అతను జోన్ 3కి లోకలు, బీసీఏలో టాపరు, మొదటి ఆప్షన్ సెకండ్ జోన్ ఇచ్చాడు. అలాంటప్పుడు తన జోన్లో పోస్ట్ వచ్చే అవకాశం ఉండి కూడా ఇక్కడ పోస్ట్ వస్తుంది, దానికోసం అది ఇచ్చి ఉండొచ్చు. బట్ అదర్ దాన్ ఇది స్టేట్ వైడ్గా భర్తీ చేయబడే పోస్ట్ కాబట్టి అనుమానం లేకుండా అందరూ దీనికి చదవచ్చు. అంటే నేను చెప్తా, దీనికి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ఎగ్జామ్కి, గ్రూప్ 1కి చదివేటోళ్ళందరూ ఈ ఎగ్జామ్కి చదవటం చాలా ముఖ్యం. ఇక దీని ప్రమోషన్ ఛానల్ ఎట్లా ఉంటుంది, దీని సిగ్నిఫికెన్స్ చూడండి, దీని ప్రాధాన్యత చూడండి, ఎంత మంచి పోస్ట్ ఇది చూడండి. ఇక్కడ రాస్తాను, ఇది డిప్యూటీ డిఈఓ, దీని కిందనేమో సరాసరిగా 30 మంది ఎంఈఓలు పనిచేస్తారు. ఒక్కొక్క మండలానికి ఇద్దరు ఎంఈఓలు ఉంటారు, 30 మంది ఎంఈఓలు పనిచేస్తారు. అదేవిధంగా అంటే అతనితో కలిసి పనిచేస్తారు. ఇక నెక్స్ట్ ఒక 75 నుంచి 100 మంది గెజిటెడ్ హెచ్ఎంలతో కలిసి పనిచేసే అవకాశం. అంతేకాకుండా 3000 మంది టీచర్లు, ఆన్ అన్ యావరేజ్ 3000 టీచర్స్. అలాగే ఎస్ఎస్ఏలో కానీ ఇతర విభాగాల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది, అలాగే 200 ప్రైవేట్ స్కూల్స్ సరాసరి, అవి కార్పొరేట్ అయినా ఏదైనా 200 ప్రైవేట్ స్కూల్స్, ఇవన్నీ కూడా వీళ్ళందరితో విద్యా వ్యవస్థలో కలిసి పనిచేసే అవకాశం డిప్యూటీ డిఈఓకి ఉంది. కలెక్టర్ తర్వాత ఇంత పెద్ద స్థాయిలో గెజిటెడ్ ఆఫీసర్సు, ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో పనిచేసే ఏకైక ఉద్యోగం ఇది. ఇంకా మీరు ఇంకా చదవము అనుకుంటే అది మీకు మీరు చేసుకున్న ద్రోహం. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, సిలబస్ కొత్తదే కావచ్చు, నథింగ్ ఇన్ there, ఏం లేదు, కాన్ఫిడెంట్గా చదివితే ఉద్యోగం వచ్చేస్తుంది, చెప్తా మీకు. నెక్స్ట్, సరే ఇక్కడికి ఇది కింద స్థాయిలో అయితే దీనిపైన చూడండి, 5 సంవత్సరాలకి డిఈఓ, 5 సంవత్సరాలకి RJD, regional joint director, 5 5 years. Okay, ఇక అక్కడి నుంచి పైన చూస్తే మనకి minister of school education Shri గౌరవ బొత్స సత్యబాబు గారు ఉన్నారు కదా, ఆయన కింద ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు. ప్రిన్సిపల్ సెక్రటరీ స్కూల్ ఎడ్యుకేషన్ అని అంటే ఇప్పుడు now Shri Praveen Prakash IAS గారు మనకి ప్రిన్సిపల్ సెక్రటరీ. ఆయన కింద ఒక 10 ఆఫీసర్స్ ఉంటారనమాట, డిప్యూటీ డైరెక్టర్స్ అని, అంటే రకరకాల విభాగాలకి, అంటే డైరెక్టరేట్ ఆఫ్ గవర్నమెంట్ ఎగ్జామ్స్, అలాగే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషను, అలాగే మిడ్ డే మీల్ స్కీమ్కి సంబంధించి, అలాగే సర్వశిక్ష అభియాన్లో SPD state project director, ఆయన కూడా మనకి ఇప్పుడు శ్రీ బి శ్రీనివాసులు గారు ఐఏఎస్, ఆయన గ్రూప్ 1 నుంచి 2011 గ్రూప్ 1 నుంచి ఇప్పుడు ఐఏఎస్గా పనిచేస్తున్నారు ఆ విభాగానికి. ఇలా ఒక 10 మంది ఆఫీసర్లు మాత్రమే మీ పైన ఉంటారు. ఆర్జేడీ నుంచి మీరు నెక్స్ట్ పొందే ప్రమోషన్ ఈ రాష్ట్రంలో ఒక విభాగంలో 10 మంది ఆఫీసర్లలో ఉంటారు. అదొక ప్రాధాన్యత అయితే, ఇంకా అలాంటి గ్రూప్ 1లో ఏ పోస్ట్ కూడా ఇంత సిగ్నిఫికెన్స్ లేదు. అంటే డిప్యూటీ కలెక్టర్, డిఎస్పి ఆ రెండు పోస్టులను వదిలేస్తే ఇతర ఏ పోస్ట్ కూడా అక్కడి వరకు వెళ్ళే కెపాసిటీ లేదు ఇప్పుడున్న పరిస్థితులకి. అంతేకాకుండా ఇంకా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, అంటే 10 ఇయర్స్ సర్వీస్ అయిపోయిన తర్వాత నువ్వు ఈ బాక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బయటికి రావచ్చు. బయట అంటే జడ్పీ సిఈఓగా పనిచేయచ్చు, డిఆర్ఓగా పనిచేయచ్చు. అంటే డెప్యుటేషన్, అక్కడ ఏవో నీకు సమస్యలు వచ్చినాయి, లేదా నీ ఫ్యామిలీకి ఏదో అవసరం వచ్చింది, నువ్వు నీ జిల్లాలో ఒక జిల్లా, సొంత జిల్లాలో జడ్పీ సిఈఓ ఎంతో అవకాశం లేకపోతే అలాంటి అవకాశం అంటే రాజకీయ ఇది ఉండాలి. అదేవిధంగా సొంత జిల్లాలో పోస్ట్ రావాలంటే మ్యాక్సిమం అర్హత కూడా ఉండాలి కదా. అలాంటి అర్హతలు ఎక్కువ మందికి రావు. సో అంత గొప్ప అవకాశం ఉన్న పోస్ట్ ఇది. మళ్ళీ ఇంత గొప్ప పోస్టు, దీని సిలబస్ చూడండి. అసలు నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ లెవెల్ పోస్ట్కి ఆ సిలబస్ మాత్రం చాలా చాలా తక్కువ. ఈసారి అయితే దాని సిలబస్ మారిపోతుంది. నేనైతే అదే సిలబస్ ఈసారి అసలు వస్తుంది అనేది మనం చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ వచ్చి 16 ఇయర్స్ అయింది. ఈసారి అందరము ముసలైపోతాం కదా. కాబట్టి సిలబస్ దాన్ని కానీ గమనిస్తే just one paper GS and MA, general studies and mental ability 150 మార్క్స్కి. ఓకే, ఇంకా ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 పేపర్. ఈ సిలబస్ నాకు కరెక్ట్గా చెప్పమంటారా? మన గ్రూప్ 1 సిలబస్ మీరు ప్రిలిమ్స్ సిలబస్సు, మెయిన్స్ సిలబస్సు, మెయిన్స్లో ఈ క్వాలిఫైయింగ్ పేపర్ల సిలబస్ అంతా, ఓన్లీ సిలబస్ అంతా మీరు ఒక నోట్స్ లాగా రాశారనుకోండి, ఇందులో ఒక పేపర్ సిలబస్ అంత వస్తుంది. ఒక పేపర్లో foundation of the school education, education అని ఒకటి ఉంది. ఆ పేపర్ సిలబస్ ఈ మన సిలబస్ అంత వస్తుంది. గ్రూప్ 1 సిలబస్ ఒరిజినల్ సిలబస్ అంత వస్తుంది. అంత తక్కువ syllabus. General studies mental ability అనేది మీకు ఎప్పటి నుంచో మీరు ఫాలో అవుతుంది. గ్రూప్ 1 వాళ్ళు దీనికి చదవాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే గ్రూప్ 1 మీకు ఏముంది, డిప్యూటీ కలెక్టర్లు ఏమో 9 పోస్టులు ఉన్నాయి, ఓపెన్లో 4 వస్తాయి. డిఎస్పిలో ఏమో 24 ఉన్నాయి, ఓపెన్లో ఒక 10 వస్తాయి అనుకోండి. ఈ రెండు పోస్టులు తప్పించి మిగతా అన్ని పోస్టుల కంటే కూడా ఇది బెస్ట్ పోస్ట్. అంటే ఇప్పుడు assistant commissioner state sales tax ఉంది, స్టేట్ ట్యాక్స్, అది మంచి పోస్టే కావచ్చు. బట్ ప్రమోషన్ లెవెల్లో చూసుకుంటే ఇది చివరి 10 మందిలో కూర్చుంటుంది చాలా తొందరగా. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పోస్టుల తర్వాత థర్డ్ పోస్ట్ ఇది, డిప్యూటీ కలెక్టర్ డిఎస్పి తర్వాత. మరి అక్కడ మీకు ఎలిజిబిలిటీ వచ్చే పోస్టులు ఎన్ని చెప్పండి? మీరు ఒకవేళ డిఎస్పికి క్వాలిఫై అయితే, అంటే మీకు డిఎస్పికి ఎలిజిబిలిటీ కానీ ఉండుంటే, డిఎస్పికి మళ్ళీ తెలుసు మీకు, బీసీలో అయితే 35 ఇయర్సే, 35 ఇయర్స్ దాటిపోతే మీకు ఎలిజిబిలిటీ ఉండదు. ఒకవేళ 35 ఇయర్స్ లోపల ఉన్నారనుకుంటే మీకు 14 పోస్టులు వస్తున్నాయి. బీసీఏఓలు అనుకుంటే ఒక పోస్టే వస్తుంది బీసీఏకి.
ఓకేనా? బీసీడీకి ఇక్కడ మహా వస్తే ఒక 2 పోస్టులు వస్తాయి. బీసీడీ ఉమెన్కి ఒక పోస్టే వస్తుంది ఆ రెండింటిలో. కానీ ఇక్కడ ఎన్ని వచ్చినాయి? బీసీడీ ఉమెన్కి 3 పోస్టులు వచ్చినాయి. బీసీఏ జనరల్లో 2 పోస్టులు వచ్చినాయి. ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఓపెన్ మేల్కి 8 పోస్టులు ఉన్నాయి. సో దేనికి చదవడం బెటర్? గ్రూప్ 1 వాళ్ళు దాని సిలబస్ ఏంది, దీని సిలబస్ ఏంది, చాలా డిఫరెన్స్ ఉంది. గ్రూప్ 1 సిలబస్ ఒక పేపర్ సిలబస్ లేదు. గట్టి మాట్లాడితే సిలబస్ కొత్తది అవ్వచ్చు, ఎడ్యుకేషన్ సిలబస్ అది ఎలాగుంటుంది నేను చదివాను ఇప్పుడు 19 సంవత్సరాలు 18 సంవత్సరాలప్పుడు నేను చదివాను, అదే సిలబస్ ఉంది. అంటే బీఈడికి ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్ ఉంది. ఆ సిలబస్ నేచర్ ఏంటంటే మీరు క్రమ పద్ధతిలో గుర్తు పెట్టుకోవటమే, పెద్ద టెక్నికాలిటీ ఉండదు అందులో, పెద్ద సాంకేతికమైన బ్రెయిన్ అలాంటిది కాదు. కరెక్ట్ కుర్రోడు 12th చదివిన కరెక్ట్ కుర్రోడు కోచింగ్ ఇస్తే కొట్టేస్తాడు ఆ ఉద్యోగం, అంత తక్కువ సిలబస్ ఉంది. ఇంకా మళ్ళీ ఏంటి, ఇన్ని రాసి నువ్వు గ్రూప్ 1లో ఇంటర్వ్యూకి వెళ్ళాలి, 75 మార్క్స్కి ఉంది, అక్కడ కూడా మళ్ళీ పోస్ట్ని. అంటే మీకు ఒక డీప్ డిజైర్, నేను డిప్యూటీ కలెక్టరే కావాలి, నేను ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అనిపించుకోవాలి, నేను ఐజీ యూనిఫామ్ వేసుకొని తిరగాలి అనుకుంటేనే ఈ గ్రూప్ 1కి కంటిన్యూ అవ్వండి. అదర్ దాన్ ఈసారి గ్రూప్ 1కి చదివేటోళ్ళందరూ డిప్యూటీ డిఈఓకి చదవటం చాలా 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 అవసరము. చదవమని కాదు, మీ ఇష్టం, అది మీరు తెలుసుకోండి. కానీ చాలా ఉపయోగం ఉంది డిప్యూటీ డిఈఓకి చదివితే, ఎక్కడికో వెళ్ళే అవకాశం ఉంది. ఈ అవకాశం అన్నిసార్లు రాదు. సో మీరు దాన్ని స్కిప్ కొట్టి దీన్ని చదవచ్చు పూర్తిగా, తొందరగా కూడా అయిపోతుంది. ఇంటర్వ్యూ కూడా లేదు దీనికి. ఇంటర్వ్యూ కూడా ఇంతకుముందు 50 మార్కులు ఉండేది 2007లో, కానీ ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా లేదు. ఎంత మంచి ఉద్యోగమో చూసుకోండి. అట్ the same time ఈ సిలబస్లు కూడా ఆ విధంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇంకా దీనికోసం మాట్లాడుకునేది, మనం దీనికోసం ఏమి ఇస్తాను, నేనేంటి వ్యక్తిగతంగా ఇవ్వగలను అనుకుంటే మీకు కరెంట్ అఫైర్స్ ఇస్తాను ఒక సిరీస్ వారీగా. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి 11 వీడియోలు, వాటిని చూడండి. ఇంకా ఎగ్జామ్ వరకు సిరీస్ వారీగా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇస్తుంటాను. అదేవిధంగా కంటెంట్ కూడా, ముఖ్యమైనటువంటి కంటెంట్ మీకు ఎక్కడైతే కన్ఫ్యూజన్ ఉంటుందో ఆ ఏరియాలకు సంబంధించి కంటెంట్ కూడా నా వైపు నుంచి నేను అందిస్తాను. ఖచ్చితంగా డిప్యూటీ డిఈఓ ఎగ్జామ్ని చూజ్ చేసుకొని ఒక ఉన్నత శిఖరాలకు మీరు చేరుకోవాలని, ఇలాంటి అద్భుతమైన అవకాశం మరొకసారి రాదని ఒక మెంటార్గా నేను మీకు సూచించాలి కాబట్టి సూచించాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి. గ్రూప్ 1 అలాంటి వాళ్ళు ఉంటే కొంచెం చూసుకొని ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you very much.